అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. ఇప్పుడు మనం శ్రీశైల చరిత్ర కథలలో ఓ కథను చెప్పుకుందాం. కుమ్మరి కేసప్ప కథను చెప్పుకుందాం. అటికేశ్వరుని కథ అని కూడా చెబుతారు. పూర్వం శ్రీశైలానికి కొంత దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కేసప్ప అనే కుమ్మరివాడు ఉండేవాడు. గొప్ప శివభక్తుడైన కేసప్ప కుండలు చేసుకుని జీవిస్తూ కాలినడకన శ్రీశైలానికి వచ్చే భక్తులకు అన్నదానం చేస్తూ తేనె, పండ్లు మొదలైన పదార్థాలను అతిథి సేవలకు ఉపయోగిస్తూ కాలం వెళ్ళబుచ్చేవాడు. ఆ ఊరి మీదుగా వచ్చి వెళ్ళే భక్తులు, జంగములు కేసప్ప భక్తిని, అతిథి సేవలను ఊరూరా చెప్పుకుంటూ వెళ్ళేవారు. ఈ విధంగా కేసప్ప గొప్ప పేరును, ప్రఖ్యాతిని గడించాడు. కేసప్పకు మంచి పేరు రావటాన్ని, అతని ఇంటిలో భక్తుల సందడిని చూసి సాటి కుమ్మరులు కొందరు ఓర్చుకోలేకపోయారు. ఎలాగైనా సరే అతడు దానధర్మాలు చేసే అవకాశం లేకుండా చేయాలని అనుకొని కుట్ర పన్ని అర్ధరాత్రి వేళ కేసప్ప కుండలను, ముంతలను, ఇతర సామగ్రిని పగులగొట్టి ఉన్న కాస్త సొమ్మును దొంగిలించి కుండలు తయారు చేసే అటికను కూడా పగలగొట్టారు. కేసప్ప తెల్లవారుజామునే లేచి ఇల్లంతా చూసుకుని బావురుమన్నాడు. శివరాత్రి వచ్చింది. వచ్చే యాత్రికులలో కనీసం కొంతమందికైనా అన్న సంతర్పణ చేయలేకపోతున్నానే అని దిగులు పడ్డాడు కేసప్ప. కేసప్ప ఇక చేసేది లేక చివరకు ధైర్యం తెచ్చుకుని అటిక తయారు చేయటం ప్రారంభించాడు. ఆ సమయం చూసి సాటి కుమ్మరులు దారిన పోయే భక్తులను కొందరిని పిలిచి కేసప్ప ఇంటికి భోజనానికి పంపించారు. అప్పటికి చీకటి పడిపోయింది. శివభక్తులకు భోజనం ఎలా ఏర్పాటు చేయాలో కేసప్పకు తోచలేదు. ఆ రోజు ఇంటిలో తామెవ్వరూ భోజనం చేయలేదు. పదార్థాలు కూడా లేవు. అయినా సరే భక్తులను ఇంటి లోపలికి ఆహ్వానించాడు కేసప్ప. పెరటిలోకి వెళ్ళి మారేడు చెట్టు క్రింద దిగాలుగా కూర్చుని ఆలోచించసాగాడు. అతనికి ఏడుపు ఆగలేదు. కంటి నిండా నీళ్లు నిండినాయి. ఎదురుగా అటికపై పగిలిన కుండ పెంకులో శివుడు బంగారు లింగరూపంలో ప్రత్యక్షమయ్యాడు. కేసప్ప, ఇంటిలోపలికి వెళ్ళి నా భక్తులకు భోజనం వడ్డించు. నా భక్తులకు ఎన్నడూ లోటుండదులే, లే వెళ్ళు అన్నాడు. కేసప్ప లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ కుండల నిండా వివిధ రకాలైన భోజన పదార్థాలున్నాయి. భక్తులకు భోజనం పెట్టి పంపించాడు కేసప్ప. శివుడు అటికలో ప్రత్యక్షమైన ఆ ప్రదేశమే అటికేశ్వరంగా పేరుగాంచింది. ఇది కుమ్మరి కేసప్ప కథ. సర్వేజన సుఖినో భవంతు.